అందరికీ నమస్కారం. ఈరోజు కథ నా ప్రాణమా. అసలు అంత తొందరగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ అడుగుతుంటే మౌనమే సమాధానంగా ఇచ్చింది సంయు. చెప్పమ్మా, నా మీద కోపంతో పెళ్లి చేసుకున్నాడత్తయ్య. ఆ విషయం నాకు అర్థమవుతూనే ఉంది, కానీ ఎందుకు నాకు సరిగ్గా తెలీదు. నిజం చెప్పు, నీకు తెలియకుండా ఎందుకుంటుంది? అసలు మావాడు నువ్వు ఇద్దరు ఎలా పరిచయమయ్యారు? అర్జున్ నేను అబ్రాడ్లో మాస్టర్స్ చేస్తున్నప్పుడు ఇద్దరం ఒకే కాలేజీలో చదివాం. చాలా మంచి ఫ్రెండ్స్ కూడా అయ్యాం. నేను, అర్జున్, విహాన్, సూర్య చాలా క్లోజ్ ఫ్రెండ్స్. అసలు అర్జున్ ఇంత కోపంగా ఎప్పుడూ లేడు. కాలేజీలో చదువుతున్నప్పుడు చాలా ఫ్రెండ్లీగా, స్పోర్టివ్గా ఉండేవాడు. అవును, నా కొడుకు గురించి నాకు తెలీదా? చాలా అల్లరిగా ఉండేవాడు. కానీ చాలా రోజుల నుండి సీరియస్నెస్ తప్ప ఇంకేం కనిపించడం లేదు. దానికి కారణమేంటో చాలాసార్లు అడగాలనుకున్నాను, బట్ ఎప్పుడు ఆ అవకాశం రాలేదు. ఏమైందో చెప్పు సమయో. మా ఫ్రెండ్షిప్ చాలా హ్యాపీగా కొనసాగుతుంది అత్తయ్య. అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకో తెలీదు, విహాన్ ఫ్రెండ్షిప్ కాస్త నా మీద ప్రేమగా మార్చుకున్నాడు. ఎప్పటి నుండి ఆ దృష్టితో చూస్తున్నాడో నాకు తెలీదు. నార్మల్గా అర్జున్ సూర్యతో ఉన్నట్లు విహాన్తో ఉంటున్నాను. ఒకరోజు నేను ఉంటున్న ఫ్లాట్కి వచ్చాడు విహాన్. ఎప్పుడు అర్జున్, విహాన్, సూర్య ముగ్గురు వచ్చేవారు. ఆ రోజు ఏమైందో ఇంటికి డ్రింక్ చేసి వచ్చాడు. ఏమైంది విహాన్ అంటూ కంగారుగా అడిగాను. సంయు అంటూ అమాంతం నన్ను హత్తుకున్నాడు. సడన్గా వాడు అలా పట్టుకోగానే నాకేం అర్థం కాలేదు. బాధలో ఉన్నాడేమో అనిపించింది. ఏమైందిరా, ఎందుకంతలా బాధపడుతున్నావు అంటూ వాడి వెన్ను నిమిరాను. కానీ వాడి పట్టులో ఏదో తేడా అనిపించింది. నార్మల్గా హత్తుకున్నట్లు లేదు. ఏమైంది విహాన్, ఎందుకలా చేస్తున్నావు అంటూ అతన్ని విడిపించుకోవాలని చూస్తున్నాను, కానీ నా వల్ల కావట్లేదు అతని పట్టు నుండి విడిపించుకోవడం. డ్రింక్ చేయడం వల్ల విచక్షణ కోల్పోయి నన్ను బలవంతం చేస్తుంటే అసహనంగా అనిపించి వాడిని దూరం నెట్టేసి వాడి చెంప మీద ఒక్కటేశాను కోపంగా చూస్తూ. అలా కొడతాను అనుకోని విహాన్ షాకింగ్గా చూస్తూ ఉండిపోయాడు. అసలు నువ్వు మనిషివేనా? ఒక అమ్మాయితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా? నువ్వు నా ఫ్రెండ్ అని చాలా క్లోజ్గా ఉన్నాను. నీ బ్రెయిన్లో నా మీద ఇలాంటి దుర్బుద్ధుందని ఊహించలేకపోయాను. నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తోంది. ఇక్కడి నుండి వెళ్ళు, ఇంకోసారి నా కంటికి కనిపించకు అంటూ అరిచి వాడిని బయటకు నెట్టేసి డోర్ వేసేసుకున్నాను. ఇక వాడిని చూడాలంటేనే అసహ్యంగా అనిపించేది. వాడు అలా చేసినప్పటి నుండి మాట్లాడడం కూడా మానేశాను. నాతో మాట్లాడడానికి చాలా ట్రై చేశాడు, కానీ నేనెప్పుడు వాడితో మాట్లాడలేదు. ఇక ఒకరోజు నాకు ఇండియాలో పనుండి వెళ్ళాను.
ఆ పని ముగించుకొని అబ్రాడ్కి వెళ్ళేసరికి విహాన్ చనిపోయాడు అన్న వార్త తెలిసింది. సూర్య కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు అన్న వార్త తెలిసింది. అసలు ఎందుకలా చేసుకున్నారో నాకేం అర్థం కాలేదు. ఇదంతా జరిగినప్పుడు అర్జున్ అబ్రాడ్లో లేడు, వేరే కంట్రీ వెళ్ళిపోయాడు. వాడు చనిపోయాడని తెలిసి న్యూయార్క్ వచ్చేశాడు. ఎందుకో తెలీదు, అప్పటి నుండి నా మీద కోపం పెంచుకున్నాడు. ఎందుకు కోపంగా ఉన్నాడో తెలీదు, వాడెందుకు చనిపోయాడో తెలీదు, వీడెందుకు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడో తెలీదు. అప్పటి నుండి మా ఫ్రెండ్షిప్ బీటలు బారిపోయింది. అప్పటి నుండి నన్ను చూస్తూనే అగ్నిలో ఆజ్యం పోసినట్లు ఫీల్ అయ్యేవాడు. మాట్లాడించాలని ట్రై చేసినా కానీ నాతో మాట్లాడకపోగా అసహ్యించుకునేవాడు. అర్జున్ తన మాటలతో చాలా బాధ పెట్టేవాడు. ఇక ఆ మాటలు భరించలేక ఇండియాకి వచ్చేశాను. కొన్నాళ్ళకి ఇండియాలో కొత్తగా కంపెనీ స్టార్ట్ చేశాడని తెలిసింది. అర్జున్ కలవాలని, తనతో మాట్లాడాలని చాలా ట్రై చేశాను. కానీ మళ్ళీ అలాగే బాధ పెడితే నా మనసు తట్టుకోలేదని కలవలేదు. కొన్ని రోజులకి నాకు ఒక నిజం తెలిసింది, విహాన్ నన్ను లవ్ చేశాడు అని. ఆ మాట విన్న నాకు ఒక్కసారిగా బ్రెయిన్ స్తంభించిపోయింది. విహాన్ నన్ను లవ్ చేయడమేంటి అని ఆ నిజం నుండి బయటకు చాలా రోజులు రాలేకపోయాను. నా ఫ్రెండ్ నిహారిక నన్ను మోటివేట్ చేసి తన కంపెనీలో నాకు జాబ్ ఇప్పించింది. ఇంట్లో ఉంటే పిచ్చి ఆలోచనలు చేసి ఎక్కడ పిచ్చిదానిలా మారిపోతానో అని మెల్లగా కంపెనీలో జాబ్ చేయడం మొదలుపెట్టాను. ఆ కంపెనీ మేనేజర్ నాతో క్లోజ్గా మూవ్ అవ్వడం మొదలుపెట్టాడు. ఇక ఒకరోజు నేనంటే ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అతన్ని చాలా రోజుల నుండి చూస్తున్నాను, చాలా మంచివాడు. అతని మంచితనం నాకు నచ్చి పెళ్ళికి ఓకే చెప్పాను. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు పెట్టించారు. తాళి కట్టే సమయానికి అర్జున్ వచ్చి అతని చేతిలో ఉన్న తాళిని లాక్కొని నా మెడలో తాళి కట్టి నన్ను బరబరా అతని ఇంటికి లాక్కొచ్చేశాడు. ఇది ఆంటీ జరిగింది. అర్జున్ నా మీద ఎందుకు కోపం పెట్టుకున్నాడో నాకు తెలీదు. నేను విహాన్ కోసమే అనుకుంటున్నాను. వాడు నా వల్ల చనిపోయాడేమో అని నా డౌట్. సూర్య కూడా కనిపించడం మానేశాడు. వాడి అడ్రస్ తెలుసుకోవాలని చాలా ట్రై చేశాను, కానీ ప్రయత్నం వృధా అయింది అని చెబుతున్న సంయుక్త మాటలకి అలాగే చూస్తుండిపోయింది సుమిత్ర. సర్లే, నువ్వేం చేస్తావు చెప్పు. అతను లవ్ చేశాడు, నీకు చెప్పలేదు, అతని తప్పు. చెబితే నువ్వు ఒప్పుకుంటావా లేక రిజెక్ట్ చేస్తావా అనేది తెలుస్తుంది కదా. ఈ మధ్యలో ఫ్యాషన్ అయిపోయింది సూసైడ్ చేసుకోవడం. నువ్వేం టెన్షన్ పడకు సంయు, వాడు మారుతాడు. నిన్ను ప్రేమగా చూసుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయనిపిస్తోంది. సరే, కానీ వాడంటే నీకు ఇష్టమే కదా? వాడిని నువ్వు లవ్ చేస్తున్నావు కదా?
చెప్పు అంటూ అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయింది. మౌనం అంగీకారం అనుకోవచ్చా అని అడిగింది సుమిత్ర. చిన్నగా స్మైల్ ఇచ్చింది సంయు. నాకు అర్థమైంది సంయు, వాడిని నువ్వు లవ్ చేస్తున్నావని. నువ్వేం టెన్షన్ పడకు, వాడు కూడా నిన్ను లవ్ చేసేలా నువ్వే చేసుకోవాలి. నిన్ను వదిలి ఉండలేనంతగా నువ్వే మార్చుకోవాలి, అర్థమైందా? నిరాశపడకుండా నిదానంగా ఓపికతో వాడిని మార్చుకో సంయు. సరే అత్తయ్య, అందుకే అతను ఎంత బాధ పెట్టినా నాకు బాధగా అనిపించట్లేదు. ఎందుకంటే అతను నన్ను అపార్థం చేసుకుంటున్నాడు. నిజం తెలుసుకున్న నాడు ప్రేమగా చూసుకుంటాడు అని నాకు తెలుసు కాబట్టి. మరి మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, ఆయన అంటున్నావేంటి? ఫ్రెండ్స్కి మాత్రమే ఆ హక్కు ఉంటుంది అత్తయ్య, భార్యాభర్తలకు కాదు అనింది. సర్లే, నాకు మాత్రం చాలా మంచి కోడలు ఈ ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సంయు అని నవ్వింది సుమిత్ర. అర్జున్ సంయుక్త మీద కోపం ఆఫీస్ స్టాఫ్ మీద చూపిస్తూ చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాడు. ఆఫీస్ టైంని ఇంక్రీజ్ చేసి ప్రాజెక్ట్ వర్క్ని 1 వీక్లో ఫినిష్ అవ్వాలని చెప్పడంతో ఎంప్లాయీస్ అందరికీ భయం పుట్టింది. అప్పటి వరకు అర్జున్ ఆఫీస్లో రిలాక్స్గా పనిచేస్తున్న స్టాఫ్ అంతా ఒక్కసారిగా టెన్షన్కి గురయ్యారు. సార్ ఏంటి ఇంత స్ట్రిక్ట్ రూల్స్ పెడుతున్నాడు, అసలేమైంది అని మాట్లాడుకుంటున్న స్టాఫ్ని సీసీ కెమెరాస్లో చూస్తూ సీరియస్గా చేస్తున్న వర్క్ పక్కన పెట్టి కిందకొచ్చాడు. అప్పటి వరకు ముచ్చట్లలో మునిగిన స్టాఫ్ అర్జున్ షూ టక్ టక్ సౌండ్కి అలర్ట్ అయిపోయి వర్క్లో లీనమయ్యారు. అదే సీరియస్నెస్తో చూస్తూ, కాదని సిల్లీగా తీసుకున్నారనుకో నెక్స్ట్ డే రిజిగ్నేషన్ లెటర్ మీ ముందుంటుంది అని సీరియస్గా చెప్పి తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు అర్జున్. సార్ కోపానికి జడిసి పిన్ డ్రాప్ సైలెంట్గా వర్క్లో లీనమయ్యారు. అర్జున్కి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేకుండా పోయింది. సంయుక్తని ఇంకా ఎలా బాధ పెట్టాలా అని ఆలోచిస్తున్నాడు. నైట్ వాళ్ళమ్మ మాట్లాడిన మాటలు గుర్తొచ్చాయి. నేను 2 గంటలు మాత్రమే మామ్తో ఉంటానా, మిగతా డే మొత్తం తన కోడలుంటుందా? ఇప్పుడు నేను కష్టపడి సంపాదిస్తున్న సంపాదనకి అది హాయిగా కూర్చొని తింటుందా? నెవర్ అని అతని ఫేస్లో ఈవిల్ స్మైల్ రాగా నెక్స్ట్ సెకండ్లో సంయు మొబైల్ రింగ్ అయింది. బట్ not reachable అని రావడంతో అతడి కోపం తారాస్థాయికి చేరింది. ఆమె లిఫ్ట్ చేయకపోవడంతో మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నాడు. అలా 4th టైంకి కాల్ లిఫ్ట్ చేసింది సంయు. హలో చెప్పండి అనింది. ఏంటే చెప్పేది, ఎన్నిసార్లు కాల్ చేయాలి, కాల్ లిఫ్ట్ చేయకుండా ఏం పీకుతున్నావు అంటున్న అర్జున్ కోపానికి జడిసి అది అది అంటూ నసుగుతుంటే, ఏయ్ ఏంటే మాట్లాడు, ఏం చేస్తున్నావు అన్నాడు గంభీరంగా. వాష్రూమ్కి వెళ్ళానండి, ఇప్పుడే వెళ్ళాను, మీరు కాల్ చేస్తున్నారు.
అదంతా నాకు అనవసరం. ఇది లంచ్ టైం, నీ చేతులతో చేసి పెట్టాలి అని చెప్పాను. నువ్వు నాకు లంచ్ తీసుకురాకుండా ఇంట్లో టైంపాస్ చేస్తున్నావు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వితిన్ 5 మినిట్స్లో నువ్వు నా ముందుండాలి. 5 మినిట్స్కి ఒక్క క్షణం లేట్ అయినా ఊరుకోను అని కాల్ కట్ చేశాడు. వామ్మో, ఇప్పుడు ఏం చేయాలి? వెళ్ళకపోతే చంపేస్తాడు అని త్వరగా కిచెన్లోకి వెళ్ళింది సంయు. అర్జున్ కాల్ కట్ చేసి శాడిస్టిక్ స్మైల్తో, నువ్వు 5 మినిట్స్లో లేకపోవాలి, చెబుతా నీ సంగతి అనుకుంటూ వర్క్లో మునిగాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.